వేద గడియారం అంటే ఏమిటి? ప్రపంచంలో తొలి క్లాక్ని ఉజ్జయినిలో ప్రారంభించనున్న ప్రధాని మోదీ. ప్రపంచంలోనే మొట్టమొదటి వేద గడియారాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుక్రవారం ప్రారంభించనున్నారు. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో విక్రమాదిత్య వేద గడియారం పేరుతో సిద్ధమైన ఈ క్లాక్ను ప్రధాని ప్రారంభిస్తారు. పురాతన భారతీయ సాంప్రదాయ పంచాంగం, కాలగణన పద్ధతి ప్రకారం ఈ గడియారం పనిచేస్తుంది. ఉజ్జయినిలోని జంతర్ మంతర్ ఏరియాలో 85 అడుగుల ఎత్తున్న టవర్పై ఈ క్లాక్ని అమర్చారు. ఈ గడియారం ప్రత్యేకత విషయానికొస్తే వేద హిందూ పంచాంగం సమాచారాన్ని ఈ వేద గడియారం ప్రదర్శిస్తుంది. గ్రహాల స్థితిగతులను, ముహూర్తం, జ్యోతిష్య గణనలు, అంచనాలకు సంబంధించిన సమాచారాన్ని డిస్ప్లే చేస్తుంది. అంతేకాదు, భారత ప్రామాణిక కాలం IST, GMTలను ఈ గడియారం సూచిస్తుంది. అంతేకాదు, ఈ గడియారం సంవత్సరం, మాసం, చంద్రుని స్థానం, శుభగడియలు, నక్షత్రం, సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వంటి ఇతర వివరాలను కూడా అందిస్తుంది. ఒక సూర్యోదయం నుండి మరుసటి రోజు సూర్యోదయం ఆధారంగా ఈ గడియారం సమయాన్ని లెక్కిస్తుంది. కాగా భారత కాల గణన విధానం ప్రపంచంలోనే అత్యంత పురాతనమైనదని ఓ ప్రకటనలో నిర్వాహకులు పేర్కొన్నారు. భారత కాల గణన విధానం సూక్ష్మమైందని, స్వచ్ఛమైనదని, దోషరహితమైనదని తెలిపారు. ప్రామాణికమైన, విశ్వసనీయత కలిగిన ఈ వ్యవస్థను ఉజ్జయినిలో వేద గడియారం రూపంలో తిరిగి ఏర్పాటు చేస్తామని నిర్వాహకులు ఒక ప్రకటనలో తెలిపారు. ఉజ్జయిని నుండి సూచించిన సమయాన్నే ప్రపంచమంతా వినియోగిస్తుందని అన్నారు. భారతీయ కాలగణన సాంప్రదాయాన్ని ఈ వేద గడియారం ద్వారా పునరుద్ధరించే ప్రయత్నం చేస్తున్నామని నిర్వాహకులు ఈ ప్రకటనలో పేర్కొన్నారు.